కర్మ అంటే ఏమిటి? మనిషి ఉదయం కళ్ళు తెరిచిన క్షణం నుండి రాత్రి పడుకునేంతవరకు చేసే ప్రతి పని, చిన్నదైనా పెద్దదైనా అన్నీ కర్మలే. మాటలైనా కర్మే, మనస్సులో వేసే ఆలోచనలైనా కర్మే, చేతులతో చేసే పనులైనా కర్మే. మనం చేసే ప్రతి కర్మకు ఎప్పుడో ఒకప్పుడు ఫలితం తప్పకుండా వస్తుంది. అది వెంటనే రావచ్చు, లేదా చాలా కాలం తర్వాత రావచ్చు. ఈ ఫలితాల సమయాన్ని బట్టి కర్మలను మూడు రకాలుగా విభజించారు. 1. ఆగామి కర్మలు, అంటే ఇప్పుడు చేస్తున్న కర్మలు. 2. సంచిత కర్మలు, అంటే అన్ని జన్మల నుండి కూడిన నిల్వ కర్మలు. 3. ప్రారబ్ధ కర్మలు, అంటే ఈ కర్మల ఫలితాలు ఈ జన్మలో మనం అనుభవించవలసినవి. మొదటిది 1. ఆగామి కర్మలు, అంటే ఇప్పుడు చేస్తున్న కర్మలు. ఇప్పుడీ మనం చేసే పనులన్నీ ఆగామి కర్మలే. కొన్ని వెంటనే ఫలితాన్నిస్తాయి. భోజనం చేస్తే వెంటనే ఆకలి తీరుతుంది. నీళ్లు తాగితే దప్పిక తగ్గుతుంది. ఎవర్నో తిడితే ఎదుటివాడు కోపంతో స్పందిస్తాడు. ఇవి తక్షణ కర్మఫలాలు. కొన్ని వెంటనే ఫలితమివ్వవు. ఎవరిదైనా వెనక నిందలు మాట్లాడటం, దానధర్మాలు చెయ్యడం, పిల్లలు చేసిన పరీక్ష ఫలితం, మంచి చెడు పనులు, ఇవి తర్వాత ఎప్పుడో ఫలితాన్ని ఇవ్వడానికి కూడబెట్టబడి ఉంటాయి. ఆగామి కర్మ అంటే ఇప్పుడు మనం చేసే ఏ కర్మైనా ఫలితం వెంటనే వచ్చినా ఆగామి, ఫలితం కాలం తర్వాత వచ్చినా ఆగామి. 2. సంచిత కర్మలు, అంటే అన్ని జన్మల నుండి కూడిన నిల్వ కర్మలు. ఇవి మనం ఈ జన్మలో, ముందు జన్మలలో, ఇంకా ఎన్నో జన్మలలో చేసినా కాని ఇంకా ఫలితమివ్వని కర్మలు. ఇవి మనతో పాటే ప్రయాణించేవి. శరీరం మారుతుంది, జన్మ మారుతుంది, కాని సంచిత కర్మలు మాత్రం జీవుణ్ణి ఎప్పుడూ వదలలేవు. ఉదాహరణ, అద్దె ఇల్లు వదిలి మరొకింటికి మారితే మన వస్తువులు, డబ్బు, సామాన్లు మూటకట్టి తీసుకెళ్తాం కదా. అలానే జీవుడు శరీరాన్ని వదిలి మరొక శరీరానికి వెళుతున్నప్పుడు సంచిత కర్మలను మూటకట్టుకొని వెళతాడు. ఇవి సంచిత కర్మలు.
మూడవది ప్రారబ్ధ కర్మలు, అంటే పండిపోవడానికి సిద్ధమైన కర్మలు. సంచిత కర్మలన్నింటిలో ఇప్పుడే ఫలితాన్నివ్వడానికి సిద్ధంగా ఉన్నవి. వీటినే ప్రారబ్ధ కర్మలు అంటారు. మన జీవితం ఎలా ఉండాలి, మనము ఏ కుటుంబంలో పుట్టాలి, మన శరీరం ఎలా ఉండాలి, మనకి ఎలాంటి మంచి చెడులు జరగాలి, ఇవన్నీ ప్రారబ్ధ కర్మల ఫలితాలే.
ముఖ్యమైన విషయం, ప్రారబ్ధకర్మల ఫలితాలు పూర్తయ్యే వరకు ఈ శరీరం మనతోనే ఉంటుంది. ఆ ఫలితాలు ముగిసిన క్షణమే శరీరం కూడా తన ప్రయాణాన్ని ముగిస్తుంది. ఎవరైనా ఎంతో ప్రార్థనలు చేసినా, దేవుడా ఇంకో రోజైనా జీవించనివ్వు అని వేడుకున్నా, ప్రారబ్ధం పూర్తయితే మన చేతిలో ఏమీ ఉండదు. ఇంకో ప్రశ్నేమిటంటే, పుట్టుకలు మరణాలు ఎందుకు కొనసాగుతాయి? ప్రారబ్ధకర్మలు ఖర్చవుతాయి, మిగిలిన సంచిత కర్మలు ఈ జన్మలో పూడిన ఆగామి కర్మలు కలుస్తాయి, మళ్లీ వాటిలో కొన్ని పండుతాయి, అవి అనుభవించడానికి కొత్త శరీరం వస్తుంది. మళ్లీ జన్మ, మళ్లీ మరణం. అందుకే శంకరాచార్యులు ఇలా అన్నారు, పునరపి జననం పునరపి మరణం. మరి ముక్తి ఎలా లభిస్తుంది? మళ్లీ పుట్టకూడదంటే ఏమి చేయాలి? పుట్టుక ప్రారబ్ధకర్మ వల్ల, ప్రారబ్ధ సంచిత కర్మ వల్ల, సంచిత ఆగామి కర్మల వల్ల, ఆగామి మనం చేస్తున్న కర్మల వల్ల. అంటే కర్మలు ఆపితేనే పుట్టుక ఆగుతుంది. కాని కర్మలు చేయకుండా ఉండగలమా? అసలు కాదు. భగవంతుడు గీతలో చెప్పినట్లు ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా జీవుడు ఉండలేడు అని. ఉపనిషత్తులో కూడా అదే చెప్పారు, కర్మలు చేస్తూనే 100 సంవత్సరాలు జీవించాలి అని. అంటే సమస్య కర్మ చేయడంలో లేదు, కర్మల పట్ల మన దృక్పథంలో ఉంది. సమాధానం ఏమిటి అంటే, కర్మ చెయ్యాలి, కాని ఫండాలనే ఆశతో కాదు, ఫలితంపై ఆసక్తి లేకుండా చెయ్యాలి. అర్థమైందా? సరే, నేను వివరంగా చెప్తాను వినండి. ఒక మనిషి పూలమొక్క నాటాడు. అది ఎప్పుడు పూస్తుందో, ఎన్ని పూలు వస్తాయో అనే ఆశతో కాదు, తనకు రావాలని ఏ ఫలితం గురించి ఆలోచించలేదు. రోజూ ఉదయం లేచి మొక్క దగ్గరకు వెళ్లి నీళ్లు పోశాడు. కొన్ని రోజులు ఎండ ఎక్కువగా వేసి మొక్క కొంచెం వాడిపోయింది. అయినా అతను బాధపళ్లేదు, అసహనం పళ్లేదు. నా పని నీళ్లు పోయడం, పువ్వు పూయడం నీ పని అని మొక్కతో నవ్వుతూ మాట్లాడేవాడు. అయితే ఒకరోజు ఒక చిన్న కొత్త ఆకుపచ్చలెమ్మలు బయటకు వచ్చింది. అతను సంతోషించాడు, కాని అతని సంతోషం కూడా ఆసక్తిగా మారలేదు. పువ్వు పూస్తే బాగానే ఉంటుంది, పూయకపోయినా పర్వాలేదు అన్న మనస్తో రోజూ అదే ధర్మాన్ని కొనసాగించాడు. ఎట్టకేలకు ఒక ఉదయం మొక్క పసుపురంగు చిన్న పుష్పం విప్పింది. అతను చూసి చిరునవ్వు నవ్వాడు, కాని ఆ పుష్పాన్ని చూసి అహంకరించలేదు. ఇదే ఫలితంపై ఆశలేకుండా చేసిన కర్మ. ఇలాంటి కర్మ ఆగామి కర్మను సృష్టించదు. ఆగామి లేకపోతే సంచితం ఉండదు. సంచితం లేకపోతే ప్రారబ్ధం ఉండదు. ప్రారబ్ధం లేకపోతే కొత్త జన్మ అవసరం లేదు. అక్కడితో జనన మరణ చక్రం ముగుస్తుంది. అదే మోక్షం, అదే శాశ్వత శాంతి. అప్పుడు కర్మ ఆగామి కాదు, ఆగామి సంచితం కాదు, సంచితం ప్రారబ్ధం కాదు, ప్రారబ్ధం కొత్త జన్మ ఇవ్వదు. అప్పుడు జననమరణ చక్రం ముగుస్తుంది. అదే మోక్షం, అదే శాశ్వత శాంతి.
కర్మల రహస్యం ఎంత లోతుగా వెళితే అంత పెద్ద ప్రశ్నలు మన ముందుకొస్తాయి. మనమేం చేస్తున్నాం? ఎందుకు అనుభవిస్తున్నాం? ఎక్కడికి ప్రయాణిస్తున్నాం? అన్నిటికంటే పెద్ద ప్రశ్న, ఈ అంతులేని జనన మరణ చక్రం నిజంగా ఆగుతుందా? అది ఆగాలంటే మనిషి ఏం చేయాలి? కర్మలను మార్చే అసలు విధానం ఏమిటి? ఇవి ఇంత సులభంగా చెప్పే విషయాలు కావు. ఈ రహస్యం భగవద్గీతే దాచుకున్న అత్యంత ఘనమైన బోధ. ఇది తెలుసుకున్నవాడే నిజమైన ముక్తిని చేరతాడు. ఈ మహారహస్యాన్ని Episode 3లో తెరవబోతున్నాం. Wait for episode 3, The Hidden Cycle of Karma.